పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతని మనందరము తెలుసుకుంటున్నాం. ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో మూడు ఆత్మల వివరము స్వామివారు స్పష్టంగా గుప్తముగా ఉన్న రహస్యాల్ని ఇక్కడ తెలియజేశారు. ఈ భగవద్గీతలో 4వ అధ్యాయమైన కర్మసన్యాస యోగము అనే అధ్యాయంలో 4వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. ఈ శ్లోకము కర్మయోగము మరియు బ్రహ్మయోగం గురించి తెలియజేశారు. భావము: కర్మయోగము వేరని బ్రహ్మయోగము వేరని తెలియని వారు అనుచుందురు. తెలిసిన వారు రెండింటిలో దేనిని ఆచరించినా ఫలసిద్ధి అగునని చెప్పుచుందురు. వివరము: రెండవ శ్లోకములో కర్మయోగము విశిష్టత కలిగి ఉన్నదని చెప్పి, ఇక్కడేమో రెండు వేరు వేరని తెలియని వారనుచున్నారని చెప్పటము చూసి ఇదేమిటి రెండు రకములుగా చెప్పారని మనకు సంశయము రావచ్చు. దానికి స్వామివారు సమాధానము ఇలా చెప్పారు. మేము అక్కడ కూడా రెండు యోగములు పరమాత్మను చేరునవేనని చెప్పాము. రెండు యోగములు పరమాత్మను చేర్చునవేనని ఇక్కడ స్వామివారు తెలియజేశారు. దేనిని ఆచరించినా ఫలసిద్ధి ఒక్కటే. వాటి విషయంలో అవి రెండు ఒక్కటే. కానీ ఆచరించు మానవులలో ఏది అనుకూలము ఏది అనుకూలము కాదు అనుటలో సాధారణ జనులలో కర్మయోగము అనుకూలతలో విశిష్టత కాంచినదని చెప్పాము. రెండు యోగములు చూపుదారి ఒక్కటే అయినప్పటికీ భార్యా పిల్లలున్న వారికి, తప్పక పనులు చేయు ఆవశ్యకత ఉన్నవారికి కర్మయోగము శ్రేష్టమైనది. భార్యా పిల్లలు లేని వారికి, సంసార బాధ్యతలు లేక పనులు చేయకుండినను జీవితము సాగిపోవు వారికి బ్రహ్మయోగము అనుకూలముగా ఉండును. వీటి తేడాలు ఆచరించు మనుషులకే కాని యోగములలో లేవని తెలియాలి. ఆ విషయమే వచ్చే శ్లోకంలో కూడా ఇంకొంత వివరంగా భగవంతుడు మనకి చెప్పుచున్నారు. అందరికీ నమస్కారం.